బిగ్ బాస్ సీజన్ 9లో మరో కీలక ఘట్టానికి అంతా సిద్ధమైంది. అక్టోబర్ 11వ తేదీన శనివారం బిగ్ బాస్ 2.0 అంటూ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి రాబోతున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా పూర్తయింది. అలానే వైల్డ్ కార్డ్స్గా రాబోతున్న కొంతమంది పేర్లు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. అయితే వైల్డ్ కార్డ్స్ విషయాన్ని స్వయంగా బిగ్ బాస్ ఈరోజు హౌస్లో అనౌన్స్ చేశారు. రణరంగం మీ ఊహలకు అందని ప్రదేశం. ఈ వారం డేంజర్లో ఉన్నవారికి పెద్ద ప్రమాదం పొంచి ఉంది. వచ్చే ఫైర్ స్మార్ట్ డేంజర్లో ఉన్నవారిని కుదిపేస్తుంది. ఆ ఫైర్ స్మార్ట్ ఏంటో మీకు తెలుసా? వైల్డ్ కార్డ్స్ ఈ ఇంట్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ తుఫాన్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఒకే ఒక ఛాన్స్ అంటూ బిగ్ బాస్ గట్టిగానే హైప్ ఇచ్చాడు. ఇక వైల్డ్ కార్డ్స్ అనగానే హౌస్ మేట్స్ ముఖాల్లో అయోమయం, టెన్షన్ స్పష్టంగా కనిపించాయి. ఇక వీలైనంత వైల్డ్ కార్డ్స్ని ఆపే ఛాన్స్ బిగ్ బాస్ వీళ్ళకి ఇవ్వబోతున్నారు. ఇందుకోసం సభ్యులందరినీ జంటలుగా డిసైడ్ చేసి వాళ్ళకి టాస్కులు పెట్టబోతున్నారన్నమాట. ఇందులో వీలైన టాస్కులు గెలిచి ఎక్కువ పాయింట్లు గెలుచుకుంటే కొంతమంది వరకు వైల్డ్ కార్డులను ఆపవచ్చు. అయితే భరణి దివ్య, కళ్యాణ్ తనూజ, రీతు చౌదరి డీమన్ పవన్, సుమన్ శెట్టి శ్రీజ, సంజన ఫ్లోరా జంటలుగా విభజించారు. కెప్టెన్ రాముని ఇమ్యూనిటీ పొందిన ఇమ్ముని మాత్రం ఈ టాస్క్లో భాగం చేయలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ నామినేషన్స్లో లేరు కనుక ఇమాన్యుయల్ని ఒక టాస్క్కి సంచాలకుగా పెట్టారు. ఏ జంట అయితే తన సీసాన్ని చివరి వరకు ప్లాట్ఫామ్ మీదుగా టచ్ చేయకుండా చూసుకుంటారో ఆ జంట ఈ టాస్క్ విజేతలు అవుతారని బిగ్ బాస్ చెప్పారు. ముందుగా సుమన్, సంజన ఈ టాస్క్ నుంచి అవుట్ అయ్యారు. ఆ తర్వాత ఇమాన్యుయల్ సంచాలకుగా కొన్ని సలహాలు ఇచ్చాడు. బాడీ ఇలా బెండ్ చేయొద్దు అంటూ కళ్యాణ్కి చెప్తే, చూడన్నా ఒకసారి నన్ను అంటూ కళ్యాణ్ అన్నాడు. అన్న వెయిట్ ఉందన్నా, దాన్ని బట్టి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా అంటూ శ్రీజ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. మినిమం అలా లేకపోతే కష్టమన్నా అని కళ్యాణ్ అన్నాడు. అన్న భరణి అన్న కూడా అలాగే ఉన్నాడు అంటూ శ్రీజ కళ్యాణ్ కంప్లైంట్ చేశారు. భరణి సార్ని కూడా చూడు ఒకసారి అని కళ్యాణ్ అంటుంటే ఇమాన్యుయల్ దారుణం అంటూ కళ్యాణ్ వైపు చూపించాడు భరణి. దీంతో కళ్యాణ్ అవుట్ అంటూ ఇమ్ము చెప్పేశాడు. దీంతో చివరికి ఈ టాస్క్లో భరణి, డీమన్ మిగిలారు. చివరికి భరణి దివ్య టీం గెలిచింది. దీంతో వీళ్ళకి 50 పాయింట్లు దక్కినట్లు తెలిసింది. అయితే ఇంతకుముందు గేమ్లో రీతు వల్ల, ఇప్పుడు ఇమాన్యుయల్ వల్ల నష్టపోయిన కళ్యాణ్ అయితే టాప్లో నిల్చున్నాడు. ఓటింగ్లు తారుమారయ్యాయి. కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. లాస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతాడేమో అనుకున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ వీక్ అందరికంటే టాప్లో నిలిచి అసలు ఎలిమినేషన్కి దరిదాపుల్లో కూడా లేడు.